హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. మరి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. కార్తీక సోమ కార్తీక మాసంలో నాలుగో సోమవారము, లాస్ట్ వారం అండి ఇది. అందరికీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఇలాగ పొద్దు పొద్దున్నే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నేనైతే టూ థర్టీకే లేసేసానండి. ఏమంటే ఈరోజైతే మేము సముద్ర స్నానాలకైతే వెళ్తున్నాము లాస్ట్ వారం అనేసి. అక్కడ శివాలయం ఉంది, అక్కడైతే ఇంకా దీపాలన్నీ పెట్టుకునేసి మనం వద్దామని మేమైతే చాలామంది వెళ్తున్నామండి. ఇప్పుడైతే ఇంకా బయలుదేరేసేయాలి. అన్నీ కూడా సర్దేశాను. ఇంకా మేడ మీద పూలు కూడా తేలేదు ఫ్రెండ్స్, చీకటిగా ఉంది, అందుకని రోజా పూలు మాత్రం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుని కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాటరు, బట్టలు అన్నీ అయితే సర్దుకునేసాను ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరేయాలి, టైం అయింది, ఇంకా కదలాలి. మరి ఈరోజు నా పూజ అయితే మరి ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ శివయ్యని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలనే కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము సముద్ర స్నానాలకైతే వెళ్తున్నాం కాటేపల్లికి. అక్కడైతే శివాలయం ఉంది, అక్కడికి వెళ్ళి ఇంకా దీపాలు అవన్నీ పెట్టుకునేసి వీలు పడితే రెండు మూడు ఊర్లు చూసుకొని దీపాలు అవి పెట్టుకునేసి మనం బయలుదేరి వస్తామండి. ఈరోజు అయితే సోమవారం పూజ ఇంట్లో ఇలాగైతే సింపుల్గానే పూర్తి చేసేసాను ఫ్రెండ్స్. మేడ మీద పూలు అయితే తేలేదు, రోజా పూలు పెట్టి పూజ కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం నమ శివాయ. అందరికీ బాయ్ అండి. ఓం నమ శివాయ శంభో శంకర హరహర మహాదేవ. ఓం నమ శివాయ శంభో శంకర హరహర మహాదేవ. ఓం నమ శివాయ శంభో శంకర హరహర మహాదేవ. తండ్రి నాయన చల్లగా కాపాడు తండ్రి. శివయ్య నీ దీవెన ఎప్పుడూ మా మీద ఉండేలా కాపాడు తండ్రి. ఇంకా దీపాలు అయితే కూడా కంప్లీట్ చేసాను. ఈరోజు శివయ్యకి అయితే మట్టి ప్రమిదే పెట్టాను. మరి ఇంకా శివాలయం పోయి సముద్ర స్నానాలు అయిపోయి శివాలయం పోయి వచ్చిన తర్వాత మళ్ళీ దీపాలు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మరి అందరికీ ఉంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిక్ చేయొద్దు. మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ పెట్టండి, మీ భాగ్యాకి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి అభిమానాలే నాకు కావాలి, మీ అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఉంటానండి, బాయ్ అండి. సోమవారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను.